హాయ్ అండి. ఈరోజు వీడియోలో హై నెక్ అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. హై నెక్ అంటే బాగా పైకి ఉన్న నెక్ కాదు, పెద్దవాళ్ళు పైకి వేసుకుంటారు కదా, ఆ Blouse cutting అయితే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకేసారి టూ బ్లౌజెస్ కట్ చేస్తానండి. ఒక సిస్టర్ అడిగారు, ఒకేసారి టూ బ్లౌజెస్ కట్ చేసినప్పుడు మీరు ఏ మెథడ్లో కట్ చేస్తారో ఒకసారి చెప్పండి అక్క అని. ఫస్ట్ కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కూడా పెట్టేస్తున్నానండి. ఇవన్నీ కూడా two by two pieces one metre ఉంటాయి. ఖచ్చితంగా వన్ మీటర్ ఉండాలి, లేదంటే మనకి బ్లౌజ్ అవ్వదనమాట. పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, హ్యాండ్స్ పెద్దగా ఉంటాయి, నెక్ పైకి ఉంటుంది, హైట్ కూడా ఎక్కువ ఉంటుంది. మనకి ఎంత కొత్త బ్లౌజ్ ఇచ్చినా ఇంకా హైట్ అనేది కొంచెం పెంచమంటా ఉంటారు. హ్యాండ్ హైట్ ఒకటి ప్రతిది కూడా పెంచమంటారు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇలాగ ఫోల్డింగ్ చేసేసాను, ఓకేనా. ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ కట్ చేస్తున్నాం ఇప్పుడు, అందుకని చెప్పేసి. ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ ఎంతైతే వెడల్పు ఉందో స్కేల్ అంత వెడల్పు పెట్టేసుకోండి. మనకి హెమ్మింగ్ పట్టి అనమాట. వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంకో సైడ్ మనం హెమ్మింగ్ చేసుకుంటాము ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చూసేసుకోవాలన్నమాట. ఇలా పట్టుకుని చూసారు ఎంత పొడుగ్గా ఉందో హ్యాండ్. ఇక్కడ పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇలాగా నైన్ ఇంచెస్ వచ్చింది. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం మూడున్నర తీసుకోవాలండి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. అలా తీసుకుంటాం వల్ల మనకి చంక దగ్గర పట్టేసినట్టు ఉండదన్నమాట. క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ స్ట్రేట్గా ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇక్కడ క్రాస్గా రెండు ఇంచులకు మార్కింగ్ వేయండి, ఓకేనా. తొమ్మిదో నెంబర్ వచ్చింది కాబట్టి క్రాస్గా రెండు ఇంచులకి, షోల్డర్ దగ్గర వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇటువైపు పెట్టేసుకుని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయింది. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులా వచ్చింది కదా, ఈ కరువు తిరిగిన చోట స్టాండింగ్ లైన్ చోట ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ నుంచి అంటే ఆర్మ్ లూజ్ నుంచి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే మెథడ్, ఏం చేంజ్ అవ్వదు. మళ్ళీ ఇక్కడ నీట్గా కరువు తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా. అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి.
ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా వచ్చిన తర్వాత ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి, ఓకేనా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా వేసుకుని ఇలా స్ట్రైట్గా రెండు ఇంచులు చాలు. మళ్ళీ మనకి ఒరిజినల్ క్లాత్, బాడీ క్లాత్ అనేది ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మనకి అతుకులు పడతాయి. చిన్న టక్ ఇచ్చేసుకోండి ఇక్కడ. ఇక్కడ లేయర్స్ని సపరేట్గా చేసేసుకోండి ఇలాగా. ఇలా లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి. టూ టూ లేయర్స్ ఉండాలి. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా అంతే. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట, ఓకేనా. మనకి ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కరెక్ట్గా కట్ చేసేసుకుంటే మనకి అతుకులకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ అతుకులు వేసుకోవాలి మనం, ఇక్కడ అతుకులు వేసుకుంటాం కదా, దానికోసం ఈ క్లాత్ అనమాట. అంతే, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత back part cutting. Front part cut చేయకూడదు, బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోండి ఫోల్డింగ్ దగ్గర. ఇక కొంచెం ఎక్కువ మార్కింగ్ వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ఇది సింక్ అయిందంటే ఇబ్బంది. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అంతే. చెస్ట్ లూజ్ తెలుసుకోవాలి ఫస్ట్. ఇది పెద్ద నెక్ వచ్చిన వాళ్ళకి, అంటే పెద్ద బ్లౌజ్ వాళ్ళకి అయితే మాత్రం, పెద్ద ఏజ్ వాళ్ళకైతే నెక్ అనేది ఎక్కడైతే నెక్ ఉందో దాని కింద నుంచి మన చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే ఇరవైన్నర, అంటే పదింపావు. పదింపావుకు ఒక మార్కింగ్ వేస్తుంది, పది మీద రెండు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత హైటు ఇలా పెట్టేసుకుని హైట్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, దీన్ని కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. నెక్ డీపు వీళ్ళకి దింపకూడదు అనమాట. నెక్ అనేది దింపితే ఇష్టపడరు పెద్దవాళ్ళు కదా. వీపు పాటు ఎంత హైట్ ఉందో అంత. కింద పదింపావు ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు కదా, ఇక్కడ కూడా అంతే, పదింపావు ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ అంతే, ఇక్కడ రెండు ఇంచులు, రెండు ఇంచులు చాలు, మళ్ళీ మనకి క్లాత్ ఉండదు. ఈ సైజు వాళ్ళకి రెండున్నర తీసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ అంతే.
కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది చూడండి, ఆరు ఇంచులు వచ్చింది. కింద కూడా ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుని చంక డౌను పాతకు ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నాను. చూద్దాం ఆర్మ్ లూజ్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ one and half inch marking వేసుకోవాలి. ఇక్కడ ఈ ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ అంతే. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. కాజా పట్టి వదిలేసి, సారీ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి. ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు రావాలి. నాకు ఎయిట్ పాయింట్ నైన్ అలా వచ్చిందండి. మనం కొంచెం కిందకి దింపుదాం, ఆరు ఇంచులు పెట్టేద్దాం. ఆరు ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. అందరికీ ఒకటే చంకడౌన్ ఇవ్వకూడదు, చూసుకుంటూ ఉండాలి ఎవరికి మ్యాచ్ అవుతుందో ఏంటనేది. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి తొమ్మిది ఇంచులు. తర్వాత వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి ఇలాగా. నాకు వచ్చేసి ముప్పై ముప్పై రెండున్నర వచ్చింది. ముప్పై రెండున్నరని నాలుగు భాగాలు చేసుకోవాలి ఇలాగా. ఎయిట్ పాయింట్ వన్ అలా వచ్చింది. డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ వన్. దీనికి ఒక మార్కింగ్ వేయండి, సగానికి ఫోల్డ్ చేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటే మనకి క్లాతులు సరిపోవు అనమాట. పెద్దవాళ్ళ బ్లౌజులతోటి ఇదే తలనొప్పి. ఇక్కడ కింద అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలా. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ నా వైపు వేసేసుకున్నాను ఇలాగా. క్రాస్ కటింగ్ ఇంకోండి సాగుతుంది కదా క్రాస్ కటింగ్. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, క్రాస్ కటింగ్ కాబట్టి.
చూసుకోండి కరెక్ట్గా వచ్చినాయో లేదో. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, మన మెథడ్లో అలాగే తీసుకుంటాము. మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి. హైట్ కూడా ఇక్కడ ఇక్కడ హైట్కి ఇక్కడ వస్తుంది. తర్వాత ఈ స్కేల్ తీసేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇంకా అయిపోయింది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేద్దాం. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో కొలుచుకోండి. మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని సాగదీయకండి. ఓకేనా? చేతిలో పెట్టుకుంటే సాగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫ్లోర్ మీద పెట్టేసుకుని కరెక్ట్గా కొలుచుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ కొలుచుకుంటే రాదనమాట. పదమూడున్నర ఖర్చులతో కలిపి పదమూడున్నర మీద ఒక గీత వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఇక్కడ పదమూడున్నరకి మార్కింగ్ వేసాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నాకు ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది చూసారా. తర్వాత జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగా హైట్ ఎంత ఉందో కొలుచుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఓకేనా? ఏడు మీద రెండు గీతలు. ఈ పైనుంచి ఏడు మీద రెండు గీతలకు ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఇక్కడ కొంచెం క్రాస్గా తీసుకోవాలి. మనకి నెక్ రౌండ్ బాగా రావాలి కదా, కొంచెం క్రాస్గా తీసుకుంటే నెక్ దగ్గర ఇలాగా మనకి కొంచెం బాగా వస్తుంది అన్నమాట రౌండ్ అనేది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు వన్ ఇంచు పెడతాను. రౌండ్ రావాలి అంతే, బాగా రౌండ్ రావాలన్నమాట. రౌండ్ వస్తేనే మనకి నీట్గా ఉంటుంది. ఇంక ఇలా పెట్టేసుకుని రౌండ్ తీసేసుకోండి, అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ వస్తాయి. ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అది కూడా కాజా పట్టి నుంచి కాకుండా ఉక్సు పట్టి నుంచి కొలుచుకోవాలి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ గీత పక్క నుంచి కొలుచుకుంటూ వెళ్ళండి.
నాకు ఎంత ఎక్కువ వచ్చింది చూసారా, చాలా ఎక్కువ వచ్చేసింది. మనం సెవెన్ పాయింట్ టూ కరెక్ట్గానే ఇచ్చాము. ఈ రౌండ్ అనేది మనం ఇలా క్రాస్గా ఇచ్చాం కదా, అప్పుడు కొంచెం ఇలా పైకి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలా పెట్టుకుని అంటే మనకి దగ్గర దగ్గర వన్ ఇంచ్ అండి. ఈ క్రాస్గా వన్ ఇంచ్ ఉండాలన్నమాట. ఎల్ షేప్ దగ్గర వన్ ఇంచ్ ఉండాలి. కొంచెం ఇలా క్రాస్గా పెట్టుకుని వన్ ఇంచ్ ఇవ్వాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మనం చూద్దాం కరెక్ట్గా వచ్చిందా లేదా అని. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం క్రాస్గా ఇచ్చి వన్ ఇంచ్ ఉండాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి నెక్ అనేది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైటు తెలియాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఇక్కడ మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు కన్నా కొంచెం తక్కువే ఉంది. హైట్ వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోవాలి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. అయితే మనం ఇక్కడ క్రాస్ ఇస్తామన్నమాట, భుజాలు జారకుండా ఇలా లైట్గా క్రాస్ ఇస్తాం. ఇలా లైట్గా క్రాస్ ఇస్తాము. ఇప్పుడు చెక్ చేసుకోండి, నెక్ రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. కుట్టిన తర్వాత అంతే వస్తుంది అనమాట. మన ఈ పక్క నుంచి చూపిస్తాను మీకు. ఇంకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది కుట్టిన తర్వాత. మీరు ఏం చేయాలంటే నెక్ రౌండ్గా రావాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఇలా రౌండ్ తీయండి. లేదక్క మాకు ఇంకా బాగా రౌండ్ రావాలంటే ఇలా క్రాస్గా తీసేసుకుని రౌండ్ తీసుకుని ఇక్కడ వన్ ఇంచ్ ఇవ్వాలి. మీరు ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకుని ఇక్కడ వన్ ఇంచ్ ఇవ్వాలి. మీకు క్రాస్ తీయకపోతే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇవ్వాలి. అర్థమైందా? నేను మళ్ళీ చెప్తాను చూడండి, చాలామందికి ఇక్కడే డౌట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇచ్చామనుకోండి, ఈ పక్కకు అవసరం లేదు. ఇలా స్ట్రేట్గా లైన్ వస్తుంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇచ్చుకుని ఇలా రౌండ్ తీయండి. లేదాక మాకు ఇంకా బాగా రౌండ్ రావాలి అంటే ఇక్కడ మనకి ఒక పావు ఇంచ్ అంత క్రాస్గా లైన్ వేసుకుని ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచు లేదంటే ఒక హాఫ్ ఇంచు, ఆ రెండిట్లో ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి మీరు. ఏది బాగా వస్తే మీకు అలా ఫాలో అవ్వండి. అందరికి ఒకలా రాదు, కొంతమందికి ఒక్కొక్క మెథడ్ ఒక్కొక్క ఈజీగా ఉంటుంది అనమాట. అందుకు నేను అన్ని రకాల మెథడ్లు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మనకు అతుకు వస్తుంది బాగానే, ఇలా నీట్గా. మళ్ళీ నెక్ ఎక్కువైందంటే భుజాలు జారిపోతాయి, అది విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. భుజాలు జారిపోతే ఇబ్బంది. ఫ్రంట్ నెక్ ఎక్కువైతేనే భుజాలు జారుతాయి.
ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ అంతే, ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ అయిపోయింది. ఇది షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. మన దగ్గర మిగిలిన క్లాత్ ఇదే. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? మనకి పట్టి అతకడానికి బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుందాము. సైడ్ జాయింట్ తెలియడానికి మాట. ఇలా చూసుకుని ఇక్కడికి వస్తుంది మనకి జాయింట్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఒక పావించు పైకి వదిలేసుకుని కొలుచుకోవాలి. ఒక పావించు పైకి వదిలేసుకుని కొలుచుకుంటే మూడు ఇంచులు వచ్చింది. సైడ్ జాయింట్ అనేది మూడు ఇంచులు ఉండాలన్నమాట. నేను ఇక్కడ మూడు ఇంచులు పెడతాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ వేసాను కదా. పొడుగు వచ్చేసి కొంచెం ఇక్కడ స్ట్రైట్గా ఉందో లైన్ చెక్ చేసుకోండి. ఎల్ స్కేల్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. చూసారు ఎంత డిఫరెంట్ ఉందో? మనకి షేప్ సరిగ్గా రాదనమాట. అందుకని ఎల్ స్కేల్ వాడాలని చెప్తా మీకు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ వేయండి. పొడుగు వచ్చేసి పదకొండున్నర సరిపోతుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేపు నాకు మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా మూడు ఇంచులే. ఇక్కడ పాతకు మూడు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇంకొక లేయర్ రాదండి మనకి, హెమ్మింగ్ పట్టీలు అవి కావాలి కదా, చాలా కష్టం అనమాట రావడం. ఇంకొకటి చూస్తా, ట్రై చేస్తాను, లేకపోతే వేరే క్లాత్ వేసుకోవాలి. వచ్చేటట్టే ఉంది ఇంకొక లేయరు. ఇంకొక లేయర్ కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది వచ్చేసి క్లాత్ మనకి ఉక్సుపట్టి కాజాపట్టి కోసం ఇది ఉంది కదా, ఇది క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఈ పీసెస్ కూడా. ఇక్కడ అంతే. సో మనకైతే ఇంకా క్లాతులు లేవు, ఈ చిన్న పీస్ ఉంది అంతేనండి. చూసారు కదా ఒకేసారి టూ బ్లౌజెస్ ఎలా కట్ చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర చాలా మందికి డౌటు, ఒక్కడే చెప్తున్నా, బాగా రౌండ్గా రావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. సో మామూలుగా మనకి ఇంకా వీ షేప్ రాకుండా ఇంకా బాగా రౌండ్గా రావాలంటే నెక్ వైపు నుంచి అవతల వైపుకి కొంచెం క్రాస్గా తీసి వన్ ఇంచ్ తీసుకుని రౌండ్ తీసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.